Hi friends, welcome back to new video అనమాట. ఈరోజు ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు? ఈరోజు అయితే నేను మా ఊరు నుంచి కొంచెం విలేజ్కి అయితే వెళ్తున్నాను. బట్ వెళ్ళే దారిలో అయితే మనకి ఇక్కడ కనిపించినాయి అనమాట రబ్బర్ అనమాట. రబ్బరు గట్రా మన కుర్చీలు అండ్ సైర్స్ గట్రా ఉంటాయి కదా, సైర్స్ ఇంకా సంథింగ్ టైర్లు గట్రా తయారు చేస్తూ ఉంటారు ఆ రబ్బర్ అనమాట. మాకేసి మొత్తం రబ్బరే, రబ్బరు చెట్లు ఉంటాయి అన్నమాట. వాటితోనే మాకు జీవనాధారం అన్నట్టు ఉంటుంది అనమాట. రబ్బరు తోటలు, జీడి మామిడి, ఇంకా జాబ్రా, ఇంకా నిమ్మ డబ్బ తోటలు అన్నమాట. దాంట్లోనే ప్రధానంగా మనకు రబ్బర్ అనేది ఇంకా గవర్నమెంట్ వాళ్ళు కేరళ నుంచి అయితే తీసుకొచ్చి అయితే మాకు మొక్కలు గట్రా ఇస్తారనమాట గవర్నమెంట్ వాళ్ళు. వాళ్ళు ఇది పెరగడానికి ఒక చెట్టు చాలా ఇయర్స్ పడుతుంది అనమాట. ఒక 8 ఇయర్స్ 10 ఇయర్స్ దాకా ఇంకా పెరుగుద్ది అనమాట. ఇప్పుడు చూద్దాం ఒకసారి వెళ్ళి ట్రై చేస్తున్నారు అన్న వాళ్ళు అయితే. ఈ అన్న వాళ్ళు అయితే మొత్తం ఇది రబ్బర్ షీట్లు గట్రా తయారు చేసేది ఇది అనమాట. చిన్న పాకలాడితే ఇస్తారనమాట. ఇదిగోండి వాళ్ళకి రబ్బర్ కత్తి అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇదిగో దీంతో అయితే కోస్తారు. ఈ అన్న కోసి చూపిస్తారు మా అన్న. కోయన్న ఒకసారి కోయడానికి కూడా నేర్చుకోవాలి కదన్న ఇది.
నేర్చుకోవాలి.
ఆహా, ఇదిగోండి రబ్బర్ మొత్తం ఇలా కోయాలన్నమాట.
ఇదనమాట.
ఆహా, ఇలా మొత్తం ఇలా కారడం 10 గంటల్లోపు ఆగిపోయిద్ది.
ఆగిపోద్ది.
3 గంటలకు కోస్తే పొద్దున్న.
ఆగిపో
ఇలాంటి బాక్సుల నుండి అన్ని మొత్తం అంతా ఇంకా ప్రతి చెట్టు నుంచి ఇలా సేకరించిన పాలైతే మనకు ఇక్కడ ఉందన్నమాట. చాలా ఎక్కువ పాలు ఉంది. ఇదిగోండి అన్ని చెట్ల నుంచి సేకరించిన పాలైతే చాలా ఉందన్నమాట. ఇదిగో లీటర్స్ అనమాట ఇవి. ఇది ఎన్ని లీటర్లు ఉంటుందన్న మామూలుగా?
ఇది 30 లీటర్లు ఉంటుంది.
30 లీటర్లు ఉంటుందా? ఇంక ఇదిగో ప్రాసెసింగ్ ఏంటంటే ఇవి ఉంటాయి అన్నమాట. వీటికి ఏమంటారన్న? వీటికి డిష్లు, వీటికి డిష్లు అంటారు.
డిసులు డిసులు.
వీటికి ఈ మొత్తం అనమాట. ఇది రేకుతో ఉంటాయి, వీటికి డిష్లు అంటారు అనమాట. వీటికి 2 లీటర్ల వాటర్.
2 లీటర్ల వాటర్ వేసుకుంటాం ఇలాగా.
ఫ్రెండ్స్ 2 లీటర్ల వాటర్ అయితే వేసుకుంటున్నారు అనమాట ఈ డిష్ల దగ్గర. తర్వాత ఇప్పుడు
అలాగే అదేవిధంగా మళ్ళీ 2 లీటర్ల పాలు వేసుకుంటాము.
2 లీటర్ల పాల ఒక ఇంకా షీట్లు తయారు చేయడానికి.
2 లీటర్ల పాలు తయారు చేయడానికి ఇలాగ వేసుకుంటాము. ఇలాగ వేసుకున్న తర్వాత
ఇది వాటర్ ఇది వేసారు కదా, ఏ షీట్ దేనికోసం వేస్తున్నారు మామూలుగా ఇలా?
అంటే ఇది గడ్డ ఇదే బిగుసుకుపోవడానికి వేస్తాం అన్నమాట.
ఓహో, బిగుసుకుపోవడానికి, గడ్డ కట్టడానికి, గడ్డలా తయారవడానికి.
గడ్డ కట్టడానికి వేస్తాం అన్నమాట.
ఓకే ఓకే, ఓ దానికోసమని ఆ ఏసిడ్ యూజ్ చేస్తున్నారు అంతేగా.
వేసిడ్డు యూజ్ చేస్తున్నాం అన్నమాట.
ఇప్పుడు వేస్తారు ఇక్కడ.
ఇప్పుడు వేస్తాం చూడండి.
ఇదేనా ఏసిడ్?
ఇదే మిశ్రమం అది.
ఆహా, ఇది మొత్తం ఎంత ఏసిడ్ అని నీళ్ళు కూడా కలిపారా?
నీళ్ళు కూడా కలిపాము. ఇది
ఆహా,
లీటర్ నీటికి 10 ml formic acid కలపాలి.
ఓహో, ఇక్కడ లీటర్ నీటికి
10 ml formic acid కలపాలి. ఆ కలిపిన మిశ్రమమేమో ఇది.
ఓకే ఓకే. ఓహో, అది ఇదా?
ఈ మిశ్రమమేమో దీంట్లో వేసి ఇలాగా ఇలాగ వేసి ఇదేమో పదవేటి అంటారు.
ఓ
దీంతో బాగా ఇలా కలపాలన్నమాట.
ఓ, అది మొత్తం అంతా మిక్స్డ్ అవ్వాలన్నమాట.
మిక్స్డ్ అవ్వాలి.
ఫ్రెండ్స్, ఆ నురుగా మిశ్రమాన్ని నురుగా అయితే మొత్తం మిక్స్డ్ చేశారు కదా, ఆ నురుగా అయితే పైకి తీస్తున్నారనమాట. తీయకపోతే ఏమవుతుందన్న మామూలుగా?
తీయకపోతే అది సీటు వేస్ట్ అయిపోద్ది అనమాట.
ఓహో, షీట్ వేస్ట్ అయిపోయిద్దా? యాక్చువల్గా పాలు తీసుకొచ్చిన పాలేమో పాలు 2 లీటర్లు అండ్ నీళ్ళు 2 లీటర్లు కలిపి అయితే డిషుల దగ్గర ఇలా పోతున్నారనమాట ఈ అన్న వాళ్ళు అయితే. ఇప్పుడు చెప్పిందంతా అదే అనమాట. ఒక రబ్బర్ షీటు తయారు చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ ఇదనమాట. ఇది ఇలాగ తయారు చేసినవి మొత్తం ఇక్కడ పెట్టేశారనమాట. ఇగో ఇవన్నీ మొత్తం యాసిడ్, వాటరు, 2 లీటర్ల వాటరు, 2 లీటర్ల పాలు, ఫార్మిక్ యాసిడ్ వేసి ఇలా మిశ్రమాన్ని తయారు చేసి అయితే ఇలా పెట్టారనమాట. 24 అవర్స్ ఉంచిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు, ఈ రోజు అయితే కలిపారనమాట. ఇది రేపు మరుసటి రోజుకైతే వీళ్ళు షీట్లు తయారు చేస్తారనమాట ఈ మిషన్ దగ్గర. నీళ్ళు, ఆ పాలు నీళ్ళు కలిపి యాసిడ్ వేస్తారు కదా, తర్వాత ఒక 24 మొత్తం సెపరేట్ అయిపోయింది. ఇదిగో నొక్కితే నొక్కి బొబ్బిలి కొమ్మలా అయింది మొత్తం అంతా. ఇదిగో ఈ సపరేట్ అయిన దాన్ని తీసుకెళ్ళి అక్కడ చేస్తున్నారనమాట. ఇటు పక్క వెళ్తాను. మామూలుగా అదొక సీటు ఎన్నిసార్లు పెట్టాలన్నా నార్మల్గా?
అంటే లావుగా ఉంటుంది కదా, దాన్ని ఇలా పలచగా వరకు పెట్టాలి.
ఒక 3 టైమ్స్ మామూలుగా, ఒక 5 టైమ్స్ దగ్గర.
5 టైమ్స్ దగ్గర 4 కానీ 5 కానీ పెట్టుకోవాలి.
ఓ ఓకే. ఫస్ట్ లూజ్గా చేసుకొని తర్వాత టైట్గా చేసుకోవాలా?
టైట్గా చేసుకోవాలి. సైజుని బట్టి పెట్టుకోవచ్చు.
సైజుని బట్టి సన్నగా అయ్యేంత వరకు పెట్టాలి.
పెట్టాలి.
ఓకే. ఇక్కడ చేసిన తర్వాత సీటు తర్వాత డిజైన్ అక్కడ చేస్తున్నారనమాట.
ఇలా వస్తుంది,
ఇలా వస్తుంది. ఇది ఎన్నిసార్లు తిప్పాలని మళ్ళీ?
ఇలాగ వస్తుంది. సరే, ఒకసారి
ఒకసారేనా? ఒక్కసారేనా?
ఒక్కసారి.
ఇదిగో డిజైన్ ఎలా వస్తుందో.
3 టైము రోలింగ్ చేసిన తర్వాత దాని దగ్గరికి పట్టుకెళ్తాం.
ఆహా, అది ఓహో, ఇది డిజైన్, ఇది డిజైన్కి.
అదేమో డిజైన్ అన్నమాట. డిజైన్ దీనికన్నా 1 టైము రోలింగ్ చేస్తాం, అప్పుడు డిజైనింగ్ వస్తుంది.
ఆహా, ఓకే ఓకే. ఇదిగోండి మనకు వేస్ట్గా అయిపోయినాయి.
అదంతా కూడా ఇప్పుడు
ఇది పనికి రాదా అన్న?
పనికొస్తుంది, పనికొస్తుంది. దానికి కూడా రేటు 70 రూపాయలు, 60 రూపాయల నుంచి 70 రూపాయల దాకా రేటు ఉంటుంది అనమాట.
ఆహా. ఇది కేజీనా?
కేజీ.
ఆహా, 60 నుంచి 70 రూపాయలుగా
దీని పేరేమో క్రాప్ అంటాము.
క్రాపా? ఆహా. ఇది మామూలుగా ఇలా ఇలా మిగిలిపోయినాయి గట్రా తీయాలి.
అంటే వేస్ట్. అక్కడ తోడుకుపోద్ది కదా, అది తీసిందనమాట ఇది.
ఓహో, ఇక్కడ తోడుకుపోయింది తీసింది, మళ్ళీ కొత్తగా పడడం కోసం ఇలా తీసి ఇలా ఉంచుతున్నారా?
పక్కన పెట్టాలి.
ఆహా. ఇది కేజీ 70 రూపాయలుగా.
కేజీ 60.
రబ్బర్ ప్రాసెసింగ్ అంతా చెప్పాను కదా. ఇంకా ఫస్ట్ పాలు ఓడిసినప్పటి నుంచి షీట్ తయారు చేసే లోపు, స్మోక్ పెట్టే లోపు అన్నట్టు ఇంక ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను అనమాట. ఒక రబ్బర్ మొక్క అంతే చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క అవ్వడానికి మినిమం మ్యాక్సిమం కలిపి అయితే 8 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల లోపు అయితే పడుతుంది అనమాట. ఈ పంట మనం మొక్క నుంచి పూర్తి దశకి కోతకు వచ్చేదాకా మనం ఒక 10 ఏళ్ళు పడుతుంది అనమాట. మొక్క చిన్నగా ఉన్నప్పుడు కోయకుండా ఒక సైజు వచ్చిన తర్వాతే మనకు కోస్తారనమాట. అలాగే ఎందుకు కోస్తున్నారు అంటే అప్పుడైతే పాలు బాగా ఓడుద్ది. మనకు రబ్బర్ తోటలు గట్రా కేరళ ప్రభుత్వం వల్ల అయితే రబ్బర్ తోటలు అయితే ఇస్తారనమాట. మా మారేడుమిల్లి మండలానికి కానీ ఇంకా చాలా ఊరికైతే ఇస్తారనమాట. స్కీములు గట్రా తీసుకుంటారు. ఒక 2 ఎకరాలు 5 ఎకరాలు వాళ్ళ స్తోమత బట్టి అనమాట. భూమి బట్టి, యాక్చువల్ స్తోమత బట్టి కాదు, వాళ్ళకి ఎంత భూమి ఉన్నదో దాన్ని బట్టి వాళ్ళ ఎవరైతే రైతులు ఇంట్రెస్ట్ చూపుతారో వాళ్ళతోనే అయితే మాత్రం కేరళ గవర్నమెంట్ అయితే మనకు రబ్బర్ మొక్కలు అయితే ఇస్తూ ఉంటారనమాట. ప్రతి ఏటా ఇస్తారు. చాలామంది రైతులు అంటే ఇంకా రబ్బర్ సాగు వైపే ఎక్కువ మొక్కు చూపుతున్నారన్నమాట ఈ మధ్య అయితే. ఎందుకంటే వీటికి రాబరులు కూడా అలానే ఉన్నాయి. యాక్చువల్గా మన రేవల సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఇది యాక్చువల్గా ఈ గ్రామం పేరు అయితే పందిరిమామిడి కోట అనమాట. యాక్చువల్గా షార్ట్కట్లో అయితే పిఎం కోట అని పిలుస్తారు. నేను అక్కడైతే ఉన్నాను అనమాట, పిఎం కోట దగ్గర. మార్కెట్ ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ అమ్ముతారు, అసలు ఎవరు కొంటారు, అంటే <clears throat> ఇక్కడ కేజీ ఎలా ఉంటుంది, లేకపోతే క్వింటల్ ఎంత ఉంటుంది అన్నది ఈరోజు అడిగితే అడుగుదాం ఈ రైతు అన్న. మరి మీరు యాక్చువల్గా మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కోస్తారన్న మామూలుగా స్టార్టింగ్ అంటే ఇప్పుడు రబ్బర్తో కోయడం ఉంటుంది కదా, మీకు పాలు తీయడం గట్రా జూన్ నుంచి స్టార్ట్ చేస్తారు.
జూన్ నుంచి స్టార్ట్ చేసి ఫిబ్రవరి నెల దాకా టాపింగ్ చేస్తాము. అక్కడ నుండి ఆపేస్తాం అనమాట.
ఆహా, మొత్తానికి ఒక 5-6 నెలల దాకా ఈ పంట అయితే మనం తీసుకోవచ్చు అనమాట రబ్బర్ తోటల నుంచి. మార్కెట్ ఎలా ఉంటుంది, ఎవరు వచ్చి కొంటారు మీకు మామూలుగా?
అది మార్కెట్ అయితే ఇక్కడ దొరకదు. అది మన కేరళ నుంచే డీలర్స్ ఉంటారు.
ఆహా.
ఆ డీలర్స్ ఏమో ఈ ఇప్పుడు సొసైటీలు ఉంటాయి. సొసైటీలోకేమో ఈ ఈ పలానా సొసైటీ కాడ ఇంత ఇన్ని టన్నులు ఈ రబ్బరుంది అని తెలియజేస్తే ఆళ్ళేమో వచ్చి పట్టుకెళ్ళిపోతారనమాట డీలర్స్.
కేరళ వాళ్ళు. ఫ్రెండ్స్ యాక్చువల్గా అయితే వీళ్ళు డీలర్స్ ఉంటారంట. ఇది కేరళ గవర్నమెంట్ వాళ్ళే ఇక్కడికి వచ్చి కొంటారనమాట.
ఇక్కడ
కేజీ ఎలా ఉండిందన్న మామూలుగా మీరు ఇప్పుడు రబ్బర్ కేజీ దాని ధర ఏంటి మరి ఈ సంవత్సరం?
ఈ కేజీ వచ్చి అయితే ప్రస్తుతానికి ఇప్పుడైతే 160, 170 రూపాయల దాకా ఉంది కేజీ రబ్బరు.
ఆహా, ఇప్పుడు ఈ నెల అంతే.
ఇప్పుడైతే.
ఇంతకు ముందు అంతే, ఇంకా 2 నెలల ముందు అప్పుడు కూడా అలానే ఉండిందా, కొంచెం తగ్గిందా పెరిగిందా మామూలుగా?
అంటే ఇది రేటు ఎప్పుడు ఒకేలాగా ఉండదనమాట.
ఆహా, మీరు ఇప్పుడు ఎన్నిసార్లు అమ్మారు మీరు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా ఈ సంవత్సరం అయితే ఇంకా ఇది రెండోసారి ఒక తూకం వేసాము.
ఆహా, ఆహా, ఫస్ట్ సారి మీరు ఎంత పలికింది కేజీ మామూలుగా?
ఫస్ట్ సారి అయితే.
ఈ ఏడాదేమో 168 రూపాయలు కేజీ అయితే పలికిందంట రబ్బర్ ఒక కేజీ వచ్చేసి. అక్కడ తయారు చేసిన షీట్లేమో ఇక్కడ తీసుకొచ్చేసి 1 డే ఎండబెడతారనమాట. ఇలాగా చూసారు కదా, నా వెనకాల అయితే ఎండబెట్టినవి అంటే ఉన్నాయన్నమాట. 1 డే 2 డేస్ ఇలాగా ఎండలో ఆరబెట్టిన తర్వాత ఇలాగే బాగా ఎండిపోయిన తర్వాత వీళ్ళు స్మోక్ రూమ్లో పెడతారనమాట. స్మోక్ రూమ్ ఎండబెట్టిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి అదే స్మోక్ రూమ్ అనమాట. స్మోక్ రూమ్ అయితే ఇదనమాట.
ఇదిగో ఇదిగో.
ఇలా పొడవుకైతే 90 షీట్లు వేయొచ్చు, ఇంకా వరుసకైతే 18.
వేయచ్చు. వరుసగా అయితే
ఇలా లాగేసి అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్ స్మోక్.
9.
ఈ స్మోక్ పెట్టడానికి ఇలాగ ఇంకా మూసేయొచ్చా?
మూసి.
అలాగ ఆరేసిన తర్వాత పెట్టారే. అలాగా 2 days 1 or 2 days పెట్టిన తర్వాత
అంటే దీనిలో నీరు ఉంటుందన్న, నీరు మొత్తం వడి పోయి
నీరు పోవడం కోసం. ఇది నెంబర్ 1 క్వాలిటీకి వస్తుంది, బాగుంది. ఇప్పుడు స్మోక్ రూమ్ దగ్గర ఎన్ని రోజులు ఉంచుతారు మామూలుగా?
2 డేస్ ఉంటాయి.
ఇక్కడ ఇలా పెట్టి 2 డేస్ ఉంచుతారా లోపల?
2 డేస్ 4 డేస్
ఇలా 2 డేస్ 4 డేస్ ఉంచిన తర్వాత ఇప్పుడు అమ్మకానికి అలాగ డైరెక్ట్గా పెట్టవచ్చా?
పెట్టేయచ్చు.
అంటే ఆ మంటకేమో ఇదిగోండి ఇక్కడ పెడుతున్నారు మంట. ఈ మంట పెట్టిన తర్వాత ఇంకా క్లోజ్ చేసి తర్వాత ఇంకా ఒక 2 డేస్ 3 డేస్ ఉంచుతారు అనమాట, 4 డేస్. ఫ్రెండ్స్ యాక్చువల్గా ఇక్కడ అయితే సేలింగ్ అయితే జరుగుతుంది అనమాట. రబ్బర్ షీట్లు అయితే అమ్మకానికి పెడుతున్నారు అనమాట. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ఇదిగోండి ఎన్ని సీట్లు కట్టేశారు ఆల్రెడీ అమ్మకానికి. ఇదిగో ఎంత రబ్బర్ ఉంది ఇక్కడ. ఇవన్నీ ఇలా విడివిడిగా ఉన్నాయి. ఇదిగో చాలా విడివిడిగా ఉన్నాయన్నమాట. ఈ విడివిడిగా ఉన్నని అక్కడ వెయిట్ చూసి ఒక 50 ఇలాంటివి ఒక 50 వేస్తున్నారు అనమాట. 50 వేసిన తర్వాత దీన్ని ఇలా కడుతున్నారు. సీట్లు పడతాయి మామూలు కట్టడానికి ఇది 100 120, 100 సీట్లు 120.
అంటే పలసంగా అయితే 120 పడతాయన్న, కొంచెం గట్టిగా అయితే 100 పడతాయన్న.
ఇది మామూలుగా ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి? ఇదిలా
దీని వెయిట్ 50 కేజీలు అన్న.
ఒకటి 50 కేజీలు, రెండు అయితే 100 కేజీలు కింటా. 50 కేజీస్ అయితే వేసారనమాట ఇలాగా. అలాంటి మూట కడతాకనమాట ఇది. మామూలు ఈ ఘాట్లు ఎందుకు పడుతున్నారని.
అయ్యా వీటికి అతుక్కొని
మనం ఎలాగ మిషన్తో కుడతామో సేమ్ ఇలాగా.
ఓ ఓకే, అతుక్కొని ఉండడం కోసమా?
అతుక్కొని ఉండాలి కదా మరి.
ఓకే, చూడు అతుక్కొని ఉండడం కోసమని.
ఎన్ని గ్రేడ్లు ఉంటాయి అమ్మకానికి మామూలుగా?
ABCD ఉంటుందన్న.
ABCD ఉంటాయా?
డి ఉంటుంది.
మామూలుగా ఇది ఉంది కదా, ఇది ఏ గ్రేడ్కి వస్తుంది మామూలుగా?
ఇదైతే బి గ్రేడ్ వస్తుంది అన్న. ఇంకా ఎల్లో అయితే కొంచెం
బి గ్రేడా? అంటే గ్రేడ్లు అంటే నాకు అర్థం కావట్లేదు.
గ్రేడ్ అయితే రంగు అన్న, రంగు క్వాలిటీ వస్తుంది.
ఓహో, రంగా, క్వాలిటీ. ఓకే. ఇప్పుడు ఫస్ట్ క్వాలిటీ రావాలంటే మనం
ఫస్ట్ క్వాలిటీ రావాలంటే తేనె ఉంటుంది కదన్న, తేనె కలర్ అంటే నువ్వు వేసుకునే నార్మల్ బండ్లు అలా
ఆహా. ఇప్పుడు ఆ కలర్ రావాలంటే ఏం చేయాలి మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు?
స్మోక్ పెట్టాలన్న.
స్మోక్ పెట్టే దాన్ని బట్టే గ్రేడ్లు మారుతూ ఉంటాయా?
గ్రేడ్ మారుతుంది,
ఆహా, స్మోక్ బట్టే గ్రేడ్లు మారుతాయి అంతేనా?
గ్రేడ్ మారుతుంది.
ఆహా.
అంటే ఏ గ్రేడ్ అయితే అంత క్వాలిటీ పరంగా చేయలేమన్న, ఎందుకంటే ఇక్కడ మాకు స్మోకింగ్ సాంబార్గా లేదన్న.
హార్డ్ వర్క్ అవుతుందా? హార్డ్ వర్క్ అవుతుందా?
హార్డ్ వర్క్ అవుతుంది, ఎందుకంటే స్మోక్ సాంబార్ పచ్చికంగా ఉండాలి దీనికి.
ఆహా. ఆహా, ఏ గ్రేడ్కి కరెక్ట్గా ఏ గ్రేడ్ రావాలంటే స్మోక్ది పచ్చిగా ఉండాలంటున్నాను.
పచ్చికంగా ఉండాలి. ఏ గ్రేడ్లోకి వస్తుంది, ఏ గ్రేడ్కి వస్తుంది.
ఇది ఏ గ్రేడ్కా? ఆహా,
ఇవి అయితే కొంచెం తక్కువే, ఎందుకంటే మాకు వర్షం ఎక్కువ కదన్న, దాని విధంగా.
అవును. ఓకే. ఇదిగో ఇది కూడా ఏ గ్రేడేగా పక్కది?
ఏ గ్రేడ్ అన్న.
ఫ్రెండ్స్ యాక్చువల్గా ఏ గ్రేడ్ అయితే ఇలాగ వస్తుందంటే, ఇది బి గ్రేడ్ అయితే ఇలాగనమాట. దీనికి హై క్వాలిటీ అనమాట. దీనికి ప్రైస్ విషయంలో కొంచెం దీనికి దానికి డిఫరెంట్ అనమాట. మనకు సేమ్ సరే కదా ఫ్రెండ్స్, ఇది అనమాట. ఇదంతా వేరే వేరే విలేజ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ ఊర్లో నుంచి అయితే ఉందంట లోడు. కేరళ నుంచి ఒక ట్రక్ తీసుకొచ్చి వాళ్ళు టన్నులు టన్నులు కొనుక్కొని వెళ్ళిపోతారనమాట ఇక్కడ నుంచి.